ధన త్రయోదశి సందర్భంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు అర్చకులు. యాగశాలలో ప్రత్యేక హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. ధన త్రయోదశి సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారికి గాజులు సమర్పించారు. ఇక మరోవైపు ఈ నెల 23న ఆలయాన్ని 2,50,000 గాజులతో అలంకరించబోతున్నట్లు ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ తెలిపారు.
ఈ ధన త్రయోదశి నాడు గనక లక్ష్మీదేవిని గనక మనం హోమాది క్రతువుతో అర్చించి ఆరాధిస్తే మనకున్నటువంటి సకల దారిద్ర్యములన్నీ కూడాను దగ్ధమవుతాయి. అనంతరం మనకి సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యములు కూడాను సిద్ధిస్తాయి అని చెప్పి పురాణాల్లో చెప్పడం జరుగుతున్నది. అటువంటి మహాలక్ష్మి భవనాన్ని ఈరోజు దేవస్థాన వేద పండితులు, అర్చకులు సంయుక్తంగా చక్కగా శాస్త్రోక్తంగా వైదికోక్తంగా నిర్వర్తిస్తున్నారు.
ధన త్రయోదశి మహాలక్ష్మి హోమం మరి మీరు మన కొత్తగా కట్టుకున్న మన దాతలతో ఇచ్చిన మన మండపంలో ఇవాళ మీరు హోమం కానీ అక్కడ పూర్ణాహుతి కానీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అలా అది నిర్వహిస్తున్న జరుగుతున్న సందర్భంగా మనం వచ్చే వాళ్ళ గాజుల పండుగ మరి పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి మరి మన స్థానాచార్యులు సుప్రసాద్ శర్మ గారి ద్వారా ఇవాళ 2,50,000 గాజులు సుమారుగా మరి అన్ని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇవాళ ఈ రోజు పండగ సందర్భంగా మనం అక్కడ ఆ తల్లికి ముందుగా ఆ ఉండాట్లో కొన్ని సమర్పించాం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక సమర్పించిన లెక్కే మనం. ఇది పెద్ద ఎత్తున రేపు సుమారుగా మనం 23వ తారీఖు నాడు జరుగుతుంది గాజుల పండగ అనేది. మరి ఈ లోపు మనం ఇవాళ ఈ కార్యక్రమం మరి అట్లాగే రేపు మీకు తెలుసు దీపావళి సందర్భంగా మరి రేపు ఈవినింగ్ ధనలక్ష్మి పూజ మరి అన్ని కూడా అక్కడ మనం భారీ ఎత్తున జరిగి ఆ తర్వాత సాయంత్రం 7 గంటలకి మనం ఇక్కడ అక్కడ టపాకాయలు కాల్చి మరి కవాట బంధం చేద్దాం టెంపుల్ అంతా కూడా పండధర్మంగా ప్రస్తుతం ఇవాళ రేపు ఉన్న కార్యక్రమాలు ఇవి.